హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఇప్పుడు మొత్తం మంచేసింది. సుమారుగా 3 గంటలు అవుతుంది. చూడండి, మా ఆవులు అయితే కనిపించట్లేదు, అంత గట్టిగా మంచు అయితే వేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అయితే చాలా ఇప్పుడు మొత్తం తడిసిపోయాము. ఇప్పుడే కొద్దిగా వర్షం పడి వెలిసిందనమాట. మాకైతే ఇలాంటి బ్యూటిఫుల్ అనుభవాలు ఎదురవుతుంటుంది. చూడండి, ఇప్పటికే ఒక్క 2 నిమిషాలు మాత్రమే మొత్తం మొత్తం బ్లాక్ అయిపోయిందనమాట మంచు. చూసారు కదా, ఇగో మా ఆవులు, మా ఎద్దులు అస్సలు కనిపించట్లేదు. చూపిస్తాను బ్యాక్ కెమెరా పెట్టి. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఇప్పటికే ఒక 2-3 నిమిషాలు అవుతాయి, మొత్తం మంచు అయితే వేసింది. మేమైతే కనిపించట్లేదు, ముందు కొండలు ఉన్నాయి, ఆ కొండలు కూడా కనిపించట్లేదు, ఓన్లీ చెట్లు మాత్రం అక్కడక్కడ కనిపిస్తున్నాయి. చూడండి, అయితే ఇక్కడ ఆవులు కాస్తున్నాం కదా, నీట్గా ఉంది. మాకైతే ఇలాంటి అనుభవాలు ఎదురవుతూనే ఉంటాయి చాలా ఎక్కువ. మాకైతే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇలాంటిదే కనిపిస్తుంటుంది రోజు కొండకు వచ్చినప్పుడు. చాలా గట్టిగా ఈ మంచు అయితే వేస్తాయి మాకు. చలి కూడా అలాగే ఎక్కువ ఉంటుంది వింటర్ సీజన్లో. మీరు చూడాలనుకుంటే coming to Araku and agency, ఎక్కడ చూసినా ఇలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంటుంది. మాకైతే కింద పంట పొలాలు, పైన అయితే పచ్చటి వాతావరణం, స్వేచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, ఇలాంటివి చాలా అద్భుతంగా ఉంటుంది మా ఏజెన్సీ అనేది. మీరు కూడా వచ్చి చూసినట్లయితే మీరు కూడా ఆస్వాదించవచ్చు. ఓకేనండి, మా వాళ్ళు అయితే చూడండి, మా వాళ్ళు ఇప్పుడే వస్తుంది, అలా కొద్ది కొద్దిగా వెలుస్తుంది మంచు అనేది. కిందనైతే ఇంకా గట్టిగా ఉంది, అది ఇలా మనకి పాక్కుంటూ వచ్చేస్తుంది అనమాట చాలా తొందరగా. అది హెయిర్తో ముడిపడి ఉంటుంది కాబట్టి చాలా తొందరగా ఇది అవుతుంది అనమాట. చూస్తారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇక్కడ ఎలాంటి అనుభవం ఎదురై ఉంటే కంపల్సరీగా కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి. చూడండి, ఈ చెట్టు మీకు చాలాసార్లు చూపించాను. ఈ చెట్టు ఎంత ఉదు తుఫాన్ లాంటిది వచ్చినా కూడా ఇదంతా కొమ్మ కూడా విరగదు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత అది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.